Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం 2-5 మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురు చరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం వరుసగా స్తోత్రాలను అందుకుంటున్నాం. ఆ పరంపరలో భాగంగా ఇప్పుడు మరొక అద్భుతమైన స్తోత్రం శ్రీ లక్ష్మీనారాయణ సంహిత అనే దానిలోనిది. మనకి అగస్త్య మహర్షి తెలుసు. సముద్రాన్ని దోసిట పట్టి తాగేసినవాడు, వింధ్యపర్వతం గర్వాన్ని అణచినవాడు. అటువంటి అగస్త్య మహర్షికి భార్య లోపాముద్ర. లోపాముద్ర విశిష్టత ఏమిటంటే శ్రీ విద్యా పరంపరల్లో ఒక పరంపరకి ఆవిడ ప్రవర్తకురాలు. అంతేకాదు, అగస్త్య మహర్షికి హయగ్రీవుడు లలితా సహస్రాన్ని బోధించాడు. బోధించిన తర్వాత కూడా అగస్త్యుడికి ఇంకా తృప్తి కలగల, ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో తెలుసుకోవాలి అనుకున్నాడు. హయగ్రీవుడిని అడిగాడు. హయగ్రీవుడు ఒక మాట చెప్పాడు, ఇది ఇంతే అయిపోయింది, ఇంకేమీ లేదు అన్నాడు. వదల్లేదు అగస్త్యుడు. ఆయన పాదాలు పట్టుకుని అలా ఉండిపోయాడు. 3 సంవత్సరాలు గడిచాయి. ఆ గురువు ఆ శిష్యుడు అలాగే ఉన్నారు. ఏం చెప్పాలో ఆయనకి తోచట్లేదు, చెబితే గాని ఈయన వదళ్ళు. ఆ సందర్భంలో కామేశ్వరి కామేశ్వరులు హయగ్రీవునికి దర్శనమిచ్చి లలితా త్రిశతి అనే దానిని చెప్పారు. కొన్ని శివనామాలు, కొన్ని శక్తినామాలు, కొన్ని ఉభయనామాలు కలిపి 300 నామాలు స్వయంగా కామేశ్వరి కామేశ్వరులు చెప్పినది. అది పంచదశీ మహామంత్రానికి ఒక రూపము. ఇది హయగ్రీవుడికి చెప్పి వాళ్ళు ఏమన్నారంటే, దీనిని నువ్వు అగస్త్యుడికి బోధించు, అగస్త్యుడు అర్హుడు. ఎందుకు అర్హుడు? లోపాముద్ర మాకు పరమభక్తురాలు, లోపాముద్ర భర్త కాబట్టి అగస్త్యుడు అర్హుడు చెప్పు అన్నారు. అటువంటిది లోపాముద్ర. ఆ లోపాముద్ర లక్ష్మిని స్తుతిస్తూ చేసిన ఒక స్తోత్రం. ఆ స్తోత్రానికి సంతుష్టి చెందిన lakshmi ఇచ్చిన ఒక వాగ్దానం. ఈ రెండు ఈ స్తోత్రంలో ఉన్నాయి. lakshmi ఇచ్చిన వాగ్దానం ఏమిటి అంటే, ఈ స్తోత్రాన్ని పఠించిన వారికి ధర్మబద్ధమైన కోరికలన్నీ తీరతాయి.
సంపదలు లభిస్తాయి, అలాగే వ్యాధులు నశిస్తాయి. సంపదలు, కోరిన కోరికలు, ఆరోగ్యము, ఈ మూడు కూడా ఈ స్తోత్ర పఠనం వలన లభిస్తాయి అని స్వయంగా శ్రీ మహాలక్ష్మి చెప్పిన మాట. కనుక ఈ స్తోత్రాన్ని, ఈ మూడు మనందరికీ అవసరమే కాబట్టి ఈ స్తోత్రాన్ని అవలంబిస్తారని ఆశిస్తున్నాము. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని అందుకోండి. శ్రీలోపాముద్ర ఉవాచ. మాతర్నమామి కమలే పద్మాయతసులోచనే శ్రీవిష్ణుహృత్కమలస్థే విశ్వమాతర్నమోస్తుతే. మాతర్నమామి కమలే పద్మాయతసులోచనే శ్రీవిష్ణుహృత్కమలస్థే విశ్వమాతర్నమోస్తుతే. క్షీరసాగరసత్పుత్రి పద్మగర్భాభసుందరి lakshmi ప్రసీద సతతం విశ్వమాతర్నమోస్తుతే. క్షీరసాగరసత్పుత్రి పద్మగర్భాభసుందరి lakshmi ప్రసీద సతతం విశ్వమాతర్నమోస్తుతే. మహేంద్రసదనే త్వం శ్రీః రుక్మిణీ కృష్ణభామిని చంద్రే జ్యోత్స్నా ప్రభా సూర్యే విశ్వమాతర్నమోస్తుతే. స్మితాననే జగద్ధాత్రి శరణ్యే సుఖవర్ధిని జాతవేదసి దహనే విశ్వమాతర్నమోస్తుతే. స్మితాననే జగద్ధాత్రి శరణ్యే సుఖవర్ధిని జాతవేదసి దహనే విశ్వమాతర్నమోస్తుతే. బ్రహ్మాణి త్వం సర్జనాసి విష్ణో త్వం పోషికా సదా శివౌ సంహారికా శక్తిః విశ్వమాతర్నమోస్తుతే. బ్రహ్మాణి త్వం సర్జనాసి విష్ణౌ త్వం పోషికా సదా శివౌ సంహారికా శక్తిః విశ్వమాతర్నమోస్తుతే. త్వయా శూరా గుణీ విజ్ఞా ధన్యా మాన్యా కులీనక కళాశీలకలాపాఢ్యైః విశ్వమాతర్నమోస్తుతే. త్వయా శూరా గుణీ విజ్ఞా ధన్యా మాన్యా కులీనక కళాశీలకలాపాఢ్యైః విశ్వమాతర్నమోస్తుతే. త్వయా గజస్తురంగశ్చ స్త్రైణస్తృణం సరः సదా దేవో గృహం కణశ్రేష్టా విశ్వమాతర్నమోస్తుతే. త్వయా గజస్తురంగశ్చ స్త్రైణస్తృణం సరः సదః దేవో గృహం కణః శ్రేష్టా విశ్వమాతర్నమోస్తుతే. త్వయా పక్షిః పశుశయ్యా రత్నం పృథ్వీ నరో వధుః శ్రేష్టా శుద్ధా మహాలక్ష్మి విశ్వమాతర్నమోస్తుతే.
త్వయా పక్షి పశుశయ్యారత్నం పృథ్వీ నరో వధూః శ్రేష్టా శుద్ధా మహాలక్ష్మి విశ్వమాతర్నమోఽస్తు తే. lakshmi శ్రీః కమలే పద్మే రమే పద్మోద్భవే సతి అబ్ధిజే విష్ణుపత్ని త్వం ప్రసీద సతతం ప్రియే. lakshmi శ్రీః కమలే పద్మే రమే పద్మోద్భవే సతి అబ్ధిజే విష్ణుపత్ని త్వం ప్రసీద సతతం ప్రియే. ఇక్కడ దాకా లోపాముద్ర చేసిన స్తోత్రం. ఆ స్తోత్రానికి ప్రసన్నమైన lakshmi చెబుతున్న మాట ఏమిటంటే, ఇతి స్తుతా ప్రసన్నా చ శ్రీర్వాచ పతివ్రతాం లోపాముద్రే మునే జానే వాం యతః హృత్తాపకారణం సుచేతనం ధునోత్యవ కాశీ విశ్లేషజో నలః యువాం వారాణసీం ప్రాప్య సిద్ధిం ప్రప్రస్థ వీప్సితాం. సుచేతనం ధునోత్యేవ కాశీ విశ్లేషజో నలః యువాం వారాణసీం ప్రాప్య సిద్ధిం ప్రప్రస్థ ఈప్సితాం. ఏ పఠిష్యంతి మత్స్తోత్రం తాపదారిద్ర్యనాశకం ఇష్టసంపత్ప్రదం తేషాం జయసంతతికారకం. ఏ పఠిష్యంతి మత్స్తోత్రం తాపదారిద్ర్యనాశకం ఇష్టసంపత్ప్రదం తేషాం జయసంతతికారకం. మమ సాన్నిధ్యదం బాలగ్రహాదివ్యాధినాశనం భవిష్యతి మమ సారూప్యాది ప్రమోక్షణం తథా. ఇతి శ్రీ లక్ష్మీనారాయణ సంహితాయాం శ్రీలోపాముద్రాకృతం shree lakshmi stotram సంపూర్ణం. ఇది స్తోత్రం. ఏముంది ఇందులో? తాపదారిద్ర్యనాశకం, మీకున్న తాపములు, బాధలు, కష్టాలు, దారిద్ర్యము అవి పోతాయి. ఇష్ట సంపత్ప్రదం, మీరు కోరిన సంపదలు మీకు లభిస్తాయి. తరువాత ఇంకేముంది? జయసంతతి కారకం, మీ పనుల్లో విజయాలు సిద్ధిస్తాయి. అదే కదా మనకు కావాల్సింది. కనుక ఈ స్తోత్రాన్ని అవలంబించండి. శ్రీ మహాలక్ష్మి కృపా కటాక్షాలతోటి మీరు కోరిన ధర్మబద్ధమైన కోరికలు తీరాలని, ఇష్ట సంపదలు కలగాలని, మీ పనులలో విజయాలు లభించాలని ప్రార్థిస్తూ ఆ మహాలక్ష్మిని స్వస్తి.